Welcome to Key Talks. Chandrababu ఎప్పుడు అధికారంలో ఉన్నా కానీ ఏపీ ముందుండే ఒక ఛాలెంజ్ ఇప్పుడు మరోసారి విజృంభించేందుకు రెడీ అవుతోంది. ఏపీ రాజకీయాన్ని, భవిష్యత్తుని శాసించబోతున్న అసలు పరిణామం ఇదే. అందుకే
నీ ప్రభుత్వం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిస్తే మహా అయితే ఇంకా 3 ఏళ్ళు ఉంటుంది. దాని తర్వాత మాత్రం వచ్చేది మేమే.
చూశారుగా, జగన్ ఈ డైలాగ్ కొడుతూ ఉన్నారు. ఇంతకీ ఏపీలో గ్రౌండ్ రియాలిటీ ఏంటి? చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్నా తలెత్తే ఆ ప్రమాదకరమైన ఛాలెంజ్ ఏంటి? ఇది రాజకీయాలతో సంబంధం లేని క్షేత్రస్థాయి వాస్తవాలు చెప్పడానికి, అసలు గ్రామీణ ఏపీ ముఖ చిత్రాన్ని ఆవిష్కరించడానికి చేస్తున్న ప్రయత్నం. This is Key Talks. Chandrababu ఎప్పుడు అధికారంలో ఉన్నా కానీ ఆయన పరిపాలనా శైలి కానీ, లేదంటే ఆయన ఎంచుకునే ప్రచార మాడ్యూల్ కానీ మొత్తం అంతా అర్బన్ ఓరియంటెడ్గా ఉండటము, మీడియా ఫోకస్ అంతా దాని మీద ఉండేలాగా చూసుకోవడము, అన్నిటికీ మించి ట్రెండింగ్ టాపిక్ ఏదుంటే అది పట్టుకోవడం అనేది కనపడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ చూస్తూ ఉన్నాం, బిగ్ డేటా, క్వాంటమ్ వ్యాలీ లాంటి పదాలు ఆయన ఎక్కువ వాడుతూ ఉన్నారు. ఎప్పుడో క్వాంటమ్ వ్యాలీ మొదలు పెడతాను అంటూ సెమినార్లు పెట్టి వాటి మీద రోజులు తరబడి ఫోకస్ ఉండేలాగా చూసుకోవడం కనబడుతోంది. అయితే మెజారిటీ ఆఫ్ ఏపీలో ఉన్న సిచ్యువేషన్ ఏంటి? గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న జనాభా 65% పైగా ఉన్నారు. ఇదే రాజకీయ లెక్కలో నియోజకవర్గాల వారీగా చూస్తే గనక కనీసం 115 నియోజకవర్గాలు గ్రామీణ నియోజకవర్గాలు. వీటన్నిటిలో సిచ్యువేషన్ ఎలా ఉంది? చేతి వృత్తులు ఆల్రెడీ కాయిలా పడ్డాయి. చిన్న వ్యాపారాలు డీమార్ట్ల దెబ్బకి, ఆన్లైన్ డెలివరీల దెబ్బకి ఆల్రెడీ నీరసపడిపోయిన పరిస్థితి. ఇక వ్యవసాయమా, ఏ రకమైన ఇన్పుట్ సబ్సిడీలు కానీ, ఇన్సూరెన్స్లు కానీ, లేదంటే గనక పంట వేయడానికి సాయం చేయటం కానీ ఇలాంటివి లేకపోగా పండించినా కానీ మద్దతు ధర రాక అల్లాడుతున్న సిచ్యువేషన్ ఆల్రెడీ కనపడుతోంది. గ్రామీణ ఎకానమీ ఇప్పుడు డీలా పడిన మాట వాస్తవం. మెజారిటీ జనాభా మీద ఫోకస్ ఉంటే గనక గ్రామీణాభివృద్ధి, వ్యవసాయము, ఆర్థికం ఈ మూడింటిని క్లబ్ చేస్తూ ఒక కొత్త తరహా మోడల్ని ఇన్వెంట్ చేసి ఫుడ్ ప్రాసెసింగా లేదంటే గనక స్థానికంగా ఉపాధి కల్పించడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనేది అన్వేషించి గ్రోత్ క్లస్టర్స్ లాంటివి పెట్టి స్టేట్ని రిజనరేట్ చేయడం అనేది అత్యవసరం. గత ఏడాది కాలంగా ఇలాంటి వాటి మీద ఫోకస్ పెట్టినట్టుగానే ఎక్కడన్నా మాట్లాడినట్టుగానే అనిపిస్తోందా? లేదే. నిజానికి చంద్రబాబు ఫోకస్ అంతా గ్రామీణ ప్రాంతాల మీద ఎప్పుడూ ఉండదు. 1995 నుంచి 2004 వరకు చూస్తే ఏపీలో గ్రామీణ వ్యవస్థలన్నీ అతలాకుతలమవటం కనపడుతుంది. తెలంగాణ లాంటి ప్రాంతాల్లో చేతి వృత్తులు దెబ్బతింటము, కరువు తాండవించి రైతు ఆత్మహత్యల్లో దేశంలోనే మొదటి 2 స్థానాల్లో ఏపీ నిలబడ్డము. కానీ మీడియా మాత్రం హైటెక్ సిటీ చుట్టూ, IT చుట్టూ ప్రచారంలో మునిగిపోవడము, విజన్ 2020 బాకాల ఊది బుగ్గలు వాచిపోయే పరిస్థితి ఉండేది మీడియాలో. ఆ తర్వాత 2014లో చంద్రబాబు అధికారంలోకి రావడానికి 2 ప్రధాన కారణాలు ఉన్నాయనుకుంటే, అందులో ఒకటి మోడీ వేవు, బీజేపీతో ఆఖరి నిమిషంలో కుదిరిన పొత్తు అనుకుంటే, రెండోది ఆయన వ్యవసాయం విషయంలో ఇచ్చిన హామీ. ఒకటి రుణమాఫీ, రెండోది స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి రైతుల్ని ఆదుకుంటాను ఫ్లక్చుయేషన్స్ నుంచి అని చెప్పిన మాట. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఎప్పట్లాగే ఆ 2 హామీల్ని పక్కన పెట్టడము, వ్యవసాయ రంగం అతలాకుతలమైపోవడం చూసాం. అందుకోసమే 2019 ఎప్పుడు వస్తుందా, జగన్కి ఓటు ఎప్పుడు వేయాలా అని రైతులు ఎదురు చూసి వన్ సైడెడ్గా గుద్దటం అనేది 2019లో కనపడింది. అగైన్ 2024 మీకు అమరావతిలో అరచేతిలో స్వర్గం చూపిస్తున్నా కానీ రెండో విడత భూసేకరణకి ఎందుకు ఒప్పుకోలే రైతులు? ఎందుకంటే భవిష్యత్తు అన్సర్టనిటీ క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. అలాగే కరేడు లాంటి గ్రామాల్లో రైతులు ఎందుకు రగిలిపోతున్నారు? మనం వ్యవసాయాన్ని, గ్రామీణాన్ని ఆదుకోకపోగా 2 పంటలు పండే భూముల్ని సమీకరించాలి అనుకోవడం అనే ధోరణే రైతులకి చాలా భయానకంగా అనిపిస్తూ ఉంది. అంటే మీరు ఆదుకోకపోగా ఉన్న భూముల్ని వదలాలా అనే అసంతృప్తి బయలుదేరి ఇది పెరిగి పెచ్చుమీరే పరిస్థితి ముందు ముందు కనిపిస్తూ ఉంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? ముందు ఇలాంటి అసంతృప్తి ఎప్పుడైనా సరే రాజకీయ నిరసనగా మొదలవుతుంది. దాంట్లో సామాజిక కోణాన్ని వెతికి దాన్ని ఆవిష్కరించి మీడియా నోరు నొక్కేందుకు ప్రయత్నం చేస్తుంది. ఆ తర్వాత ఆర్థిక అంశాలు ఎప్పుడైతే డ్రైవర్ సీట్లోకి తీసుకుంటాయో రూరల్ ఓటర్లు, జనాభా అంతా రాజకీయ మార్పు కోరుకోవడం అనేది ఖాయంగా కనపడుతుంది. ఇది అసలు రూరల్ ముఖ చిత్రం ఇప్పుడు ఏపీలో కనపడుతున్నది. అందుకోసమే మీకు నెల్లూరు జిల్లాలోనూ పెడన లాంటి నియోజకవర్గాల్లోనూ రాజకీయ అలజడి అంత ప్రబలంగా ఎందుకు కనిపిస్తోంది? అవన్నీ రూరల్ నియోజకవర్గాలు. జనంలో ఉన్న అసంతృప్తి క్షేత్రస్థాయిలో ఉన్న విపక్ష నాయకులకి స్పష్టంగా తెలుసు. అందుకోసమే వారు మాట్లాడుతూ ఉన్నారు. మరి జగన్ ఏం చేశాడు అని అడుగుతారు ఇప్పుడు. అయితే జగన్ ఎంచుకున్న మాడ్యూల్ అంటే కుల వృత్తులకి సాయం చేయటం దగ్గర నుంచి రూరల్ సెంట్రిక్గా గ్రామం యూనిట్గా అభివృద్ధి జరగాలి అనే మోడల్ వల్ల 2019 నుంచి 24 వరకు గ్రామీణ ప్రాంతాలకి చాలా వరకు నొప్పి తెలియలే వాస్తవం. తర్వాత వ్యవసాయానికి సాయం చేయడం చూసిన తర్వాత రైతుల్లో కూడా పెద్దగా అసంతృప్తి అనేది కనిపించేది కాదు. ఇప్పుడు అలాంటివి లేకపోగా అసలు మనకు సంబంధం లేని విషయాలన్నీ మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు, ఏవో వ్యాలీలు అని చెప్తూ ఉన్నారు, మళ్ళీ మన నుంచి అసలు దృష్టి దూరంగా పోయింది అనే విషయం ఏపీలో అర్థమయ్యి భగ్గుమనే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు జగన్లో ఆ చిరునవ్వు కనపడుతుంది, కాన్ఫిడెన్స్ కనపడుతుంది. 3 ఏళ్ళు అని చెప్పి ధీమాగా బల్లగుద్దే పరిస్థితి వచ్చింది. మోర్ దెన్ రాజకీయం, ఇందులో పబ్లిక్ సఫరింగ్ అనేది చాలా ఉంది. ఈ గ్రీవెన్స్ మీద దృష్టి పెడితేనే ఏపీ సర్వైవ్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటి వాటి మీద దృష్టి పెడితే ఏముంటుంది? మీడియాలో పబ్లిసిటీ ఏం చేసుకుంటాం? చిన్న తరహా యూనిట్లో, గ్రామీణాభివృద్ధి వాటిలో మనకు పబ్లిసిటీ ఏమొస్తుంది? ఢిల్లీ స్థాయిలో మాట్లాడడానికి ఎక్కడ ఉంటుంది? పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు ఇచ్చి భారీ ప్రకటనలు చేసి నేను ట్రెండ్ సెట్టర్ని అని చెప్పడానికి స్కోప్ ఎక్కడ అని మనం అనుకుంటాం కాబట్టి, అలాంటి విషయాలు పట్టించుకోం కాబట్టి ఏపీలో పరిస్థితి తిరగబడ్డము అనేది ఇప్పుడు ఇన్విటబుల్ అవుతుందా అంటే ఎస్, అవునన్నదే సమాధానం వస్తుంది. This is Key Talks.